గోవింద్ యాదవ్ గారు baalu naik టికెట్ వచ్చిన రోజే కారుకు 2 టైర్లు పోయినాయి. ఈ రోజు ఆ ఉన్న 2 టైర్లు కూడా ఓడిపోయింది అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సైన్యమే ఊరువాడ అంతా ఒకటవ్వు సమయమే, చిన్న పెద్ద చేరి
రెడ్డి గారి యొక్క దయాదాక్షలతోటి ఈనాడు congress party అభ్యర్థిగా మీ ముందుకు రావడం జరిగిందని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. నా జీవిత కాలం బతికినంత కాలం కూడా jana reddy గారికి దాసుడనై బతుకుతానని చెప్పి ఈ సందర్భంగా ప్రజల సమక్షంలో ఈరోజు ప్రమాణం చేస్తున్నానని చెప్పి కూడా మీకు సందర్భంగా మనం చేస్తున్నాం. కోగిల గ్రామం నుంచి కంబాలపల్లి నుంచి సురేందర్ రెడ్డి గారికి, రామిరెడ్డి గారికి మీ అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలుసు ముగిస్తాను.
ఈరోజు కంబాలపల్లి వాస్తవ్యులు మార్కెట్ చైర్మన్ వెంకటయ్య గారు, ఆ తర్వాత కంబాలపల్లిలో అనేక మంది వారి అనుచరులు, పొగిళ్ళ నుండి అనేక మంది అనుచరులు, ఆ తర్వాత వారి అనుంగు అనుచరులు, సోదరులు, అదేవిధంగా గోపాలరావు గారు, జాజుల రాజేష్ గారు కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడంతో పాటు అనేక మంది యువకులు, పెద్దలు, మీరందరూ పార్టీలో చేరిన మీ అందరికీ నేను స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తున్నా. అబద్ధాల కోరు, మాయల మరాఠీ, ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టినటువంటి కేసీఆర్, టిఆర్ఎస్ ప్రభుత్వం. అంతేకాదు, ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను నిలబెట్టలేక అసమర్థత ప్రభుత్వం చతికిలబడి 9 మాసాల ముందర ఎన్నికల్లో వచ్చి అటు రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రజలకు 300 కోట్ల ఖజానా ఖాళీ చేయించి 3 నెలల నుంచి ఎన్నికల్లో ఆందోళన గురి చేస్తున్నటువంటి కేసీఆర్ కు బుద్ధి చెప్పాలనే ఇవాళ కేసీఆర్ చేసినటువంటి అబద్ధాలని, వాగ్దానాలు నిలబెట్టలేదని చెప్పడానికి డబుల్ బెడ్రూమ్లు ఇండ్లు ఇస్తానన్నాడు, 3 ఎకరాల భూమి ఇస్తానన్నాడు, ఇంటికో ఉద్యోగం ఇస్తానన్నాడు. భగీరథ పథకాన్ని తీసుకురాకపోతే ఇంటికి ఇంటికి నల్లా నీళ్ళు ఇవ్వకపోతే ఓట్లు అడగనన్నాడు, 2 లక్షల ఇండ్లు కట్టకపోతే ఓట్లు అడగనన్నాడు. ఆ తర్వాత అనేక విషయాలు చెప్పడం కాదు, మళ్ళీ ఒక్కసారి ప్రభుత్వంలోకి రావాలని మోసం చేయదలిచినాడు. కానీ ఆ మూటలు కూడా చెల్లవని ఇప్పుడు ప్రజావాహిని అంతా రుజువు చేస్తుంది. అంతేకాదు, మొత్తం ప్రజాస్వామ్యం కొరకు ఎదిరించి పోరాడటానికి మీరు సిద్ధమైనారు. అందుకు సంకేతమే ఈ యువశక్తి, అందుకు సంకేతమే ఈ రైతు కూలీల యొక్క శక్తి. అందుకు నేను చాలా సంతోషిస్తున్నాను మిత్రులారా. అందుకే ఈనాడు మీరు ఆశించిన విధంగా గతంలో ప్రభుత్వం చేయటమే కాదు, congress party సుమారు ఈ రాష్ట్రంలో టీడీపీ పార్టీ కలిపి 40 లక్షల ఇండ్లు నిర్మాణం చేసిందని చెప్పి మీ అందరికి మనవి చేస్తున్నాను. అంతేకాదు, రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా ఇవాళ 2 లక్షలు ప్రతి కుటుంబానికి సాయం చేసినటువంటి పార్టీ congress party. పని లేని రోజుల్లో ఉపాధి హామీ పథకం ద్వారా ఇవాళ మీకు పని కల్పించింది congress party. అంతేకాదు, అటవీ హక్కుల చట్టం ద్వారా గిరిజనులందరికీ ఇవాళ భూమిని అందజేసింది congress party. ఆ తర్వాత గత 30 సంవత్సరాల నుంచి 32 లక్షల ఎకరాలు ప్రభుత్వ భూమిని పేద ప్రజలకు పంచింది congress party అని చెప్పి మీ అందరికీ మనం చేస్తున్నాం. మీరు ఆశిస్తున్నటువంటి డిండి ప్రాజెక్టును కూడా మేము చేయాలనేటువంటి సంకల్పించిన సంగతి మీ అందరికీ తెలుసు. ఈ లోపల మారినటువంటి ప్రభుత్వం కేవలం ఇది ప్రజలను మభ్యపెట్టడానికి తప్ప వాటికి అవసరమైన అనుమతులు లేకుండా మొదలుపెట్టి ఎలక్షన్లు పూర్తి చేసినాక ఆపేటువంటి ప్రయత్నం చేస్తుంది ఈ ప్రభుత్వం. అది వీలు కాకుండా congress party మీరు ఆశించిన విధంగా ఈ ప్రాంతానికి నీరిచ్చి న్యాయం చేస్తుంది. పెన్షనర్లందరికీ పెన్షన్లు ఇవ్వటమే కాదు, 65 సంవత్సరాలు 58 సంవత్సరాలకు తెచ్చి భార్యాభర్త ఇద్దరికి కూడా పెన్షన్లు ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తుంది congress party. ప్రతి సంఘానికి 1,00,000 రూపాయలు ఉచితంగా ఏర్పాటు చేసి ఆ తర్వాత 10 లక్షలు వడ్డీ లేని రుణం అందిస్తుందని మీ అందరికి మనవి చేస్తున్నాం. అంతేకాదు, ఇవాళ రోజు రోజుకు గ్యాస్ పెరిగిపోయినటువంటి పరిస్థితుల్లో ఆ గ్యాస్ ధరల్ని ఉచితంగా congress party ప్రతి కుటుంబానికి అందజేయడానికి నా ప్రణాళికలో ఏర్పాటు చేసినామని చెప్తున్నాను. కొత్తగా ఇచ్చేటువంటి ఇండ్లు 5,50,000తో మీకు ఇళ్ల నిర్మాణానికి మంజూరు చేస్తుంది. ఇంతకు ముందు కట్టుకున్నటువంటి వాళ్ళకు కూడా అదనంగా ఇంకో 2 లక్షలు ఇచ్చి గది ఏర్పాటు చేసి వీళ్లతో సమానంగా మీకు న్యాయం చేస్తామని చెప్పి మనం తిరిగి వారికి గుణపాఠం చెప్పడం, కేసీఆర్ గుణపాఠం చెప్తేనే ప్రజాస్వామ్యానికి మనం అందరం నీతి నేర్పినట్టు, విలువ నేర్పినట్టు అని చెప్పి మీ అందరికీ మహాకూటమి నాయకులకే కాదు, మన కాంగ్రెస్ నాయకులైనటువంటి మన జగన్ లాల్ గారు, రమేష్ గారు, కిషన్ గారు వీళ్ళందరూ కూడా టికెట్ల కొరకు అప్లై చేసి గత 3-4 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా మాకు టికెట్ కావాలి కల్పించడానికి నిర్ణయం తీసుకొని అభినందిస్తున్నందుకు ప్రజలందరినీ వారు అభినందించాలి. కల్పించి నా ప్రతిష్టని, కాంగ్రెస్ ప్రతిష్టని కాపాడి ఈ ప్రాంత అభివృద్ధికి మీరు సహకరిస్తామని ఇదే ఉత్సాహంతో ప్రోత్సాహంతో ముందుకు సాగి ఈ వారం 10 రోజులు క్రమశిక్షణతో ముందుకు సాగి కాంగ్రెస్ పార్టీని గెలిపించి కేసీఆర్ కు గుణపాఠం చెప్పి.
తొలగించే నువ్వే మా బలగమే. ఆపదలో ఆదరించే బాలన్నతో ఇక రాత్రిరైన పగలైనా తోడుంటామే. అరే కష్టమైన నష్టమైన చేయందించే నిండు వెన్నెలంటి మనసున్న మారాదులే.